మార్కు సువార్త 15వ అధ్యాయం 34వ వచనం. 3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. ఇది నాలుగవ మాట మనం మామూలుగా వేదన మాట కింద చెప్పుకుంటాం కదా. సో ఇక్కడ ఈ మాట ఎవరు చెప్తున్నారు? కుమారుడు చెప్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు. ఏమని? తండ్రి నా చెయ్యి ఎందుకు చెయ్యి విడిచితివని, అంటే నన్ను ఎందుకు వదిలేసావని చెప్తున్నారు. సో ఇప్పుడు మనం తండ్రి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఒకసారి ఆలోచిద్దాం. మనందరం తల్లిదండ్రులమే కదా. మన పిల్లలకి చిన్న దెబ్బ తగిలినా మనం తట్టుకోలేము. చిన్న దెబ్బ కాదు కదా, ఎవరైనా చిన్న మాట అన్నా కూడా తట్టుకోలేము. నేనైతే తట్టుకోలేను, తల్లిదండ్రులు అయితే అలాగే ఉంటారు, ఎవరూ సహించలేరు. కానీ దేవుడు ఎందుకని తన కుమారుణ్ణి అంత శ్రమలు పాలవడానికి, అంత వేదన పాలవడానికి ఎందుకు అనుమతించారు? ఎవరి కోసం అనుమతించారు? మన కోసం అనుమతించారు. ఆయన రక్తం, ఆయన కుమారుడి రక్తం చివరి బొట్టు కూడా పోయేంత వేదన అనుభవించడానికి మనం తగిన వారమా? అంత వర్తా మనం? మన విలువ అంతుందా? అంటే దేవుని దృష్టిలో మన విలువ అంతకన్నా ఎక్కువ ఉంది. తన కుమారుడి కన్నా, తన కుమారుడి రక్తం కన్నా మన విలువ అంత ఎక్కువగా ఉంది. మనం అంత విలువ తగిన మనుషులుగానే నడుచుకుంటున్నామా? కనీసం మనం చర్చికి టైం కన్నా వస్తామా? ఎవ్వరం రాము. మనల్ని దేవుడు అంత ప్రయారిటీలో పెట్టి చూసుకుంటున్నప్పుడు కనీసం మనం దేవుడికి చర్చికి టైంకి వచ్చేంత టైం కూడా మనకి లేదు. దేవుడికి టైం కేటాయించేంత టైం కూడా మనకి లేదు. దేవుడి దృష్టిలో మనం చాలా విలువైన వాళ్ళం, మనం వాళ్ళ కుమారుడి కన్నా విలువైన వాళ్ళం. కానీ మన దృష్టిలో మాత్రం దేవుడు అసలు ప్రయారిటీ లిస్టులో ఉన్నాడా? మనం అన్ని చోట్లకి, ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా, ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళాలన్నా మనం అందరం టైంకి వెళ్తాం. కానీ చర్చికి వెళ్ళాలంటే టైం పాటిస్తామా? ఏమీ పాటించం. ఎందుకని? ఎందుకో మనకు తెలియదు. ఎందుకంటే దేవుడు మనల్ని అపరిమితంగా ప్రేమిస్తాడు. మనకి ఎన్ని ఛాన్సులైనా ఇస్తాడు, మనల్ని ఎన్నిసార్లైనా సహిస్తారు. మా డాడీ నన్ను అలాగే ఎన్నిసార్లైనా క్షమిస్తారు, ఎన్నిసార్లైనా మళ్ళీ హక్కును చేర్చుకుంటారు, ఎన్నిసార్లైనా తిరిగి ప్రేమిస్తారు అని మనం దేవుణ్ణి గ్రాంటెడ్గా తీసుకోకూడదు. సో మనం కూడా అప్పుడప్పుడు తిరిగి ప్రేమించాలి, అప్పుడప్పుడు అయినా కనీసం టైంకి రావాలి. సో ఫస్ట్ది నా దాంట్లో 2 క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేసుకుని ఇది ముగిచేసుకుందాం. ఫస్ట్ది ఏంటంటే, ఆయన అంత వేదన పడ్డాడు, ఆయనకి వేదన పడాల్సిన అవసరం ఉందా? దేవునికి అంత వేదన పడాల్సిన అవసరం ఉందా? తన కొడుకుని శ్రమల పాలు చేసి మనల్ని రక్షించాల్సిన అవసరం ఉందా? ఒకసారి చూద్దాం రండి. ఆదికాండము 5వ అధ్యాయం 6వ వచనం. ఆదికాండము 5వ అధ్యాయం 6వ వచనం.
6:6. దేవుడికి ఇక్కడ ఏమైంది? హృదయంలో నొచ్చుకుంది. నొచ్చుకున్నప్పుడు దేవుడు ఏం చేయగలిగాడు? మొత్తం భూమి అంతటిని మొత్తం 40 రోజులు రాత్రులు పగళ్ళు కలిసి మొత్తాన్ని సర్వనాశనం చేశాడు. అంటే దేవుడికి అంత శక్తి ఉంది, అంత వేదన పడాల్సిన అవసరం లేదు. సో దేవుడు ఏదైనా చేయగలడు, దేనికైనా సమర్థుడు. కానీ అయినా సరే తన కొడుకుని శ్రమల పాలకి అప్పగించి తన ఆఖరి బొట్టు కూడా పోయేంతగా దేవుడు శ్రమలకి అంగీకరించాడు. సో దేవుడికి అవసరం లేకపోయినా మన కోసం దాన్ని భరించాడు. నా సెకండ్ క్వశ్చన్ ఏంటి అని అంటే, అసలు ఎందుకు శ్రమల పాలు చేశారు? సో దేవుడు మనిషి కుమారుని ఎందుకు పంపించాడు? మనల్ని అందరినీ రక్షించడానికి. ఫస్ట్ టైం ఏం చేశాడు? మొత్తం నరులందరూ పాపంతో నిండి ఉన్నారని చెప్పి భూమిని మొత్తం అంతం చేశారు నోవాహు కాలంలో. అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. నోవాహు కాలంలో ఏం చేశాడు? మొత్తం అంతటి నాశనం చేసి మళ్ళీ తిరిగి ప్రారంభించాడు ఓన్లీ నోవాహు ఫ్యామిలీతో. కానీ సెకండ్ టైం కూడా అలాగే చేయొచ్చు కదా, మొత్తం అందరినీ నాశనం చేయొచ్చు కదా, అలా ఎందుకు చేయట్లేదు? దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, ఎంతగానో ఆదరిస్తున్నాడు, ఎంతగానో క్షమిస్తున్నాడు, ఎన్నోసార్లు క్షమిస్తున్నాడు. సో మనం ఈసారైనా రియలైజ్ అయ్యి ఆయన పడ్డ వేదనకి మనం ఓన్లీ ఒకటే సొల్యూషన్ ఇవ్వగలం. మనం పర్ఫెక్ట్గా ఉండడం, దేవుళ్ళో పర్ఫెక్ట్గా ఉండి ఆయన సన్నిధికి కరెక్ట్గా వస్తూ ఆయన చెప్పినవన్నీ చేస్తూ సరైన సమయాన్ని పాటిస్తూ మన బ్రతుకుని మనం మార్చుకొని మనం పరలోకానికి వెళ్తే ఆయన వేదన తగ్గుతుంది. సో ఆయనకి ఏదో వస్తుందని కాదు, మనం పరలోకానికి వెళ్తే ఆయన వేదన తగ్గుతుంది. సో మనందరం ఆయన వేదనని తగ్గించే వారిగా ఉంటామని కోరుకుంటున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. నాకు ఈ సమయం ఇచ్చిన దేవుడికి వందనాలు, అలాగే ఎంకరేజ్ చేసిన పాస్టర్ గారికి వందనాలు.